ఇక నుంచి మన లిస్ట్లో బ్రహ్మముడి కూడా యాడ్ అవబోతుంది. సో ఎవరైనా బ్రహ్మముడి ఫ్యాన్స్ ఉంటే త్వరగా వచ్చేయండి.
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
సో ఇంతకుముందు జరిగిన ఎపిసోడు, తర్వాత జరగబోయే ఎపిసోడ్ గురించి ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అప్పు కేసు గురించి కోర్టులో విచారణ జరుగుతుంది. తన చెల్లెల్ని కాపాడేందుకు కావ్య సాక్ష్యాలను తారుమారు చేసేందుకు ప్రయత్నించిందని యామిని తరపు లాయర్ వాదిస్తాడు. సీనుగాడు కోసం వెళ్ళిన రాజ్ ఎందుకు తిరిగి రాకపోవడంతో కావ్య టెన్షన్ పడుతుంది. ఇంతలో యామిని వచ్చి ఇప్పటికైనా రాజ్బాబుని నాకు వదిలేయమని అంటుంది. అది ఈ జన్మకు జరగదని, గెలిచేది ధర్మమేనని చెబుతుంది కావ్య. యామిని మనుషులను చితకబాది సీనుగాడుని విడిపించుకోబోతుండగా రాజుని తలపై కొడతారు రౌడీలు. సాక్ష్యాధారాలన్నీ అప్పుకి వ్యతిరేకంగా ఉండడంతో న్యాయమూర్తి శిక్ష విధించబోతూ ఉండగా సీనుగాడుని తీసుకొస్తాడు రాజ్. అప్పు మేడంని ఇరికించమని ఓ లేడీ డబ్బులు ఇవ్వడంతోనే ఇలా చేశానని యామిని ఇరుక్కోకుండా చూస్తాడు సీను. అన్ని సాక్ష్యాలను పరిశీలించి అప్పుని నిర్దోషిగా ప్రకటిస్తుంది కోర్టు. ఇదంతా గత ఎపిసోడ్లో హైలైట్గా జరిగింది. ఇక ఆ తర్వాత జరిగిన ఎపిసోడ్లో ఏం జరిగిందనేది ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తా. తనను కేసు నుంచి కాపాడడంపై రాజ్కు అప్పు ధన్యవాదాలు చెబుతుంది. నువ్వే లేకుంటే నా ఉద్యోగం నాకు వచ్చేది కాదని అంటుంది. అందరూ థ్యాంక్స్లు చెబుతున్నారని, కానీ ఒక్కరు మాత్రం చెప్పడం లేదంటూ కావ్యాను ఉద్దేశించి ఇండైరెక్ట్గా కామెంట్ చేస్తాడు రాజ్. నేను మీకు thanks చెప్పనని, లాస్ట్ మినిట్ వరకు నన్ను ఇంత టెన్షన్ పెట్టారో తెలుసా, అప్పుకి ఏం జరుగుతుందోనని నా గుండె ఆగిపోయినంత పనైందని అంటుంది కావ్య. దీనంతటికీ కారణం మీరే నేను మండిపడుతుంది. మీతో జోక్ చేశానని thanks అంటుంది కావ్య. ఇంతలో యామిని వచ్చి తను కూడా రాజ్కి కంగ్రాట్స్ చెప్తుంది. నువ్వు నిజంగా సూపర్ బావా, లాస్ట్ మినిట్లో ఆ సాక్ష్యం తీసుకువచ్చి అప్పును కాపాడేశావని అంటుంది యామిని. నువ్వే గనక లేకపోతే అసలు అప్పు ఈ కేసు నుంచి బయటపడేది కాదని ఆకాశానికి ఎత్తిస్తుంది. అప్పును కాపాడినా అసలు అప్పుకి ఇలాంటి పరిస్థితి కల్పించి ఎవరో తెలుసుకోలేకపోయానని అంటాడు రాజ్. వాళ్ళెవరో నాకు తెలిస్తే నా స్టైల్లో బుద్ధి చెప్పేవాడినని చెబుతాడు. మీరేం బాధపడొద్దని, మీ కోరిక తప్పకుండా నెరవేరుతుందని, అప్పుకి తన జాబ్ తిరిగొచ్చేసింది కదా, ఇక తనే చూసుకుంటుందని అంటుంది కావ్య. నన్ను ఇంత ఇబ్బంది పెట్టేవాళ్ళని అంత తేలిగ్గా ఎలా వదిలేస్తానని చెబుతుంది అప్పు. ఆ మాటలతో యామిని షాక్ అయి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా భోజనం చేస్తూ ఉండగా రామ్ తనకు అన్నం తక్కువ పెట్టారని అలుగుతాడు. అప్పుని కాపాడనన్న ఆనందంలో ఫుల్గా లాగించేస్తానని అంటాడు. ఈరోజు నువ్వే గనక లేకపోతే అప్పు పరిస్థితి ఏమయ్యేదోనని చెబుతుంది అపర్ణ. ఈరోజు ఇంట్లో అంతా సంతోషంగా భోజనాలు చేస్తున్నారంటే దానికి కారణం నువ్వేనని మెచ్చుకుంటుంది ఇందిర. ఆ దేవుడి దయ వల్ల పెద్ద గండం నుంచి బయటపడ్డామని అంటాడు ప్రకాశం. అయితే ఇలాంటివి మళ్ళీ మళ్ళీ రావని గ్యారంటీ ఏంటి అని ప్రశ్నిస్తుంది ధాన్యలక్ష్మి. కనీసం ఎప్పుడైనా ఆ జాబ్కి రిజైన్ చేయమని చెబుతుంది. ఇంట్లో కూర్చుని హ్యాపీగా తినడానికి ఆవిడకి వచ్చిన సమస్య ఏంటని ప్రశ్నిస్తుంది ధాన్యలక్ష్మి. ఎవరైనా పని చేయమంటే బాధపడాలి కానీ పని మానేయమంటే బాధపడడం ఎందుకు అని నిలదీస్తుంది. మన కుటుంబానికి అలాంటి గండాలు రాకుండా ఉండాలి అంటే అప్పు ఇంట్లో ఉండటమే మంచిదని చెబుతుంది ధాన్యలక్ష్మి.
ఆడవాళ్లే ఆడవాళ్ళకి సాయం చేయకపోతే ఇక మీరు ఎదిగేది ఎలా, ముందుకు వెళ్ళేది ఎలా అని రాజ్ అడుగుతాడు. మేం ఎదగకపోయినా పర్లేదని, కానీ ఎదుటి వాళ్ళ ముందు అల్లరి కాకుంటే చాలని అంటాడు రాజ్. మీ సమస్య ఉద్యోగమా లేక అప్పు ఉద్యోగం చేయడమా అని అడుగుతాడు. అన్ని విషయాల్లో పాజిటివ్గా ఆలోచించే మీరు అప్పు విషయంలో మాత్రం ఎందుకు నెగిటివ్గా ఆలోచిస్తున్నారని అడుగుతాడు. అప్పు ప్లేస్లో మీ కూతురే ఉండి ఉంటే ఇలాగే ఆలోచిస్తారా అని నిలదీస్తాడు రాజ్. అతను కూడా రెండో తల్లి అంటారు. అలాంటిది మీరు కూడా ఇలా మాట్లాడితే అప్పు ఎలా తట్టుకుంటుంది అని అడుగుతాడు రాజ్. నేను అలా ఆలోచించవద్దు అని అంటున్నానని, ఈరోజు చిన్న ప్రాబ్లం కాబట్టి సరిపోయింది, రేపు ఏదైనా పెద్ద ప్రాబ్లం వస్తే తన జీవితమే రిస్క్లో పడుతుందని వద్దు అని అంటున్నానని అంటుంది ధాన్యలక్ష్మి. అప్పు జీవితమే పోలీస్ ఉద్యోగమని ఒకసారి మీ భయాలు వదిలేసి ఆలోచించి చూడండి, మీరు భయపడుతున్నట్లు ఏమీ కాదని అంటాడు రాజ్. అప్పు టెన్షన్లో పడి స్వప్న కూతురు పుట్టినరోజును మర్చిపోతున్నామని అంటుంది ఇందిర. 48 గంటల టైం ఉంది కాబట్టి గ్రాండ్గా చేసేద్దామని అంటాడు రాజ్. ఎన్నిసార్లు ప్లాన్ చేసినా ప్రతిసారి ఆ కావ్య గెలుస్తూనే ఉందని యామిన రగిలిపోతుంది. అప్పు మీద పగ సాధించాలని దానిని ఈ కేసులో ఇరికిస్తే అప్పును కాపాడి కావ్యాన్ని గెలిచిందని అంటుంది. ఆ కావ్యాన్ని కొన్ని రోజులు పక్కన పెట్టి కావ్య మీద నువ్వు ఏదైనా ప్లాన్ చేస్తే అప్పు నీ మీద ఎంక్వైరీ మొదలు పెడుతుందని నచ్చ చెబుతుంది రుద్రాణి. ఆ కావ్యాన్ని దెబ్బ కొట్టే ఛాన్స్ వచ్చినప్పుడు నేనే చెబుతానని, అప్పటి వరకు గట్టిగా దెబ్బ కొడదామని అంటుంది రుద్రాణి. యామిని ఇంటి నుంచి బయటకు వస్తూ ఉండగా కారు డ్రైవర్గా ఉన్న రేవతి భర్త జగదీష్ని చూస్తుంది రుద్రాణి. వెంటనే అతనిని ఫాలో చేస్తుంది. రేవతి కొడుకు పరిగెత్తుకుంటూ వచ్చి మరోసారి అపర్ణ కారును గుద్దుతాడు. బాబుకు దెబ్బ తగలడంతో అపర్ణ ఏడుస్తుంది. నాకు దెబ్బ తగిలితే నువ్వెందుకు ఏడుస్తున్నావని అపర్ణని బాబు అడుగుతాడు. ముందు తీసుకొచ్చి బాబుకు రాస్తుంది అపర్ణ. ఇది చూసిన రేవతి ఎంతో సంతోషిస్తుంది. తల్లి దగ్గర నుంచి వచ్చిన పిల్లాడిని చూసి రేవతి మురిసిపోతుంది. అపర్ణ రేవతి తిరిగి కలిస్తే ఆస్తుల వాటా ఇవ్వాల్సి వస్తుందని, అది జరగడానికి వీల్లేదని రాహుల్తో అంటుంది రుద్రాణి. ఇంతలో జగదీష్కు రేవతి కంగారుగా ఫోన్ చేస్తుంది. తాను ఎన్నో ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్న కల ఇవాళ నిజమైందని అంటుంది. ఇంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది. సో నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుస్తారు.